అన్ని పనులు.
कैसे ताना देती है।
నువ్వేం చేస్తున్నావు దివ్య? చెప్పు
పిండి కలుపుతున్నా,
వంట చే
పిండి కలుపుతున్నాను.
చెప్పు
నాన్నగారికి రోటీలు చేసి ఇస్తాను ఆఫీస్కి వెళ్తే. నాన్నగారు ఆఫీస్కి వెళ్ళినప్పుడు రోటీలు చేస్తావు కదా, చేసి ఇస్తావు కదా, అది చెప్పు. నాన్నగారికి రోటీలు చేస్తాను.
చెప్పు.
నాన్నగారికి రోటీ చేస్తాను.
అది రోజు అదే చేస్తుంటారు రొట్టెలు. చెప్తుంది నాకు వచ్చినప్పటి నుంచి.
అబ్బా,
నేనే చేశాను రొట్టి కూడా.
ఇక్కడ
ఇక్కడ కాదు అక్కడ నేనే చేశాను రోటీ మీకోసం.
అక్కడ ఓ డబ్బాలో ప్యాక్ చేసి ఇస్తాను.
డబ్బాలో ప్యాక్ చేసి ఇస్తాను.
నాన్నగారు ఆఫీస్కి తీసుకెళ్తారు,
నాన్నగా ఆఫీస్కి తీసుకెళ్తారు.
లంచ్ టైంలో తింటారు.
లంచ్ టైంలో తింటారు.
అప్పుడు దివ్యాకి ముద్దు చేస్తారు.
అప్పుడు దివ్యాకి ముద్ద చేస్తారు.
రారా వేణు పాడవా నువ్వు?
అప్పుడు రారవేణు గోపాబాల పాట పాడతాను.
అప్పుడు వేణు గోపాల పాటాను.
పాడి పాడి.
ఇప్పుడు పాడు. వంట చేశాను.
ప్లీజ్ పాడవా దివ్య?
సుధాకకి పింకీ అక్కకి ఏ పాటలు రావు.
రేమమ్మ రేమమ్మ రే పాడి.
పాడి అమ్మ, పాడి పాడి బిడ్డ. ఏ పాట నీకు బాగా వచ్చు?
ये मेल्ट नहीं हो जाएगा?
नहीं, फ्रिज में रख दो। ओपन नहीं की ना।
బోయ్.
फ्रिज में रख देती हूँ अभी, बाद में लेट जाने के तो पूरा मेल्ट।
बोल बंद करो।